బీఆర్ఎస్లోని లోని పెద్ద నాయకులే తనపై ఓ నేత అనుచిత వ్యాఖ్యలు చేసేలా ప్రోత్సహించారని ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు అందుకే ఇంటి ఆడబిడ్డ మీద వ్యాఖ్యలు చేస్తే బీఆర్ఎస్ సోదరులు స్పందించలేదని వెల్లడించారు నల్గొండలో ఒక్కటి మినహా అన్ని సీట్ల ఓటమికి కారణమైన ఓ నాయకుడు తనపై మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు సీఎం రమేష్ వ్యాఖ్యలకు తన లేఖ లీక్ అయ్యేందుకు బీఆర్ఎస్ లోని ఇతర పరిణామాలకు సంబంధం ఉందేమోనని అనుమానం వ్యక్తం చేశారు బీసెల్ల రిజర్వేషన్ల కోసం రేపు హైదరాబాద్ లో రెండు గంటల దీక్ష చేసేందుకు తెలంగాణ ప్రభుత్వాన్ని అనుమతి అడిగితే స్పందించలేదన్నారు బీసీ బీసీబిల్లు అంశాల కాంగ్రెస్ బీజేపీ నాటకాలు వాడుతున్నాయని కవిత విమర్శించారు రాష్ట్రపతి దగ్గరున్న బిల్లు విషయంలో తెలంగాణ సీఎం రేవంత్ సుప్రీం కోర్టుకి ఎందుకు వెళ్ళట్లేదని ప్రశ్నించారు రేపటి ధర్నాకు ప్రభుత్వం అనుమతి ఇవ్వకుంటే ఇంటి దగ్గర నుంచైనా దీక్ష కొనసాగిస్తారని స్పష్టం చేశారు ఇవాళ నేను చాలా నిర్దిష్టమైన సమాచారంతో చెప్తున్నా ఆ వ్యాఖ్యల వెనుక బీఆర్ఎస్ పెద్ద నాయకుడి హస్తం ఉన్నది అందుకనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు కూడా రియాక్ట్ కాలేదని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను ఆ కుట్రలు చేసిన పెద్ద నాయకులు ఏమనుకుంటున్నారంటే నా దగ్గర ఎవరో పది మందిని పెట్టి నా దగ్గర జరిగే అంశాల సమాచారం ఎప్పటికప్పుడు తీసుకుంటున్నామని చావు తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు కానీ ఆ బాగా పెద్దగా ఉన్న నాయకుడికి అర్థం కావాల్సింది ఏంటంటే అక్కడేం జరుగుతుందో కూడా నాకు సమాచారం వస్తూనే ఉంటుంది సో మీరు ఏ టైంలో ఎవరిని కలిశారు నా మీద వ్యాఖ్యలు చేయడానికి మీరు ఎవరిని ప్రోత్సహించారు మీరు ఎంత కింద స్థాయికి దిగజారి ఒక ఆడబిడ్డ మీద అటువంటి వ్యాఖ్యలు చేయించారు ఇవన్నీ కూడా నేను చూస్తున్నా గమనిస్తున్నా నేను బలంగా కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నా నేను మళ్ళీ చెప్తున్నా ఇవాళ మీరు నన్ను ఒంటరి చేసి ఏదో చేయాలని అనుకోవచ్చు నా మీద ఇటువంటి వ్యాఖ్యలు చేపించి శునకానందం పొందొచ్చు టెంపరీగా కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు ఖచ్చితంగా అది మీకు తిరిగి కొట్టే సమయం వస్తుంది ఒకటి రెండు ఒక లిల్లీపుట్ నాయకుడు నల్గొండను నల్గొండలో బీఆర్ఎస్ పార్టీని నాశనం చేసిన ఒక లిల్లీపుట్ నాయకుడు ఆమె ఎవరు ఈమెవరు అని మా గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఆయనకు ప్రోత్సాహం ఇస్తున్నది ఎవరో కూడా ప్రజలు ఆలోచించుకోవాలి కేసీఆర్ గారు లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా ఎవరు ప్రజలకు మన అందరిని పరిచయం చేసింది కేసీఆర్ గారే కదా మనలో మనం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చా ఈ లిల్లీపూట్ నాయకుడు మాట్లాడంగానే ఇంకో చిన్నపిల్లగాడు నిన్నగాక ఉన్న మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా ఎటువంటి మాట్లాడు అసలు ఎవరు మీరు మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏంది బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్లోకి వచ్చి పదవులు పొంది ఉల్టా నా మీదనే మాట్లాడతారా మీరు